Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఛానల్కి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఫ్రెండ్స్, బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి షాకింగ్ న్యూస్. ఫ్రెండ్స్, బంగారం ధరలు భారీగా పెరుగుదల అయితే నమోదు చేస్తూ ఉన్నాయి. ఈరోజు 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 620 రూపాయల పెరుగుదల నమోదు చేసి 56,950 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 750 రూపాయల పెరుగుదల నమోదు చేసి 69,600 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 820 రూపాయల పెరుగుదల నమోదు చేసి 75,930 రూపాయల దశలు అవుతూ ఉండగా, 1 కేజీ వెండిపై 500 రూపాయల పెరుగుదల నమోదు చేసి 98,000 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.